పక్కన వాళ్ళంతా. శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగమైన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు దాపడిగెత్త ఎలపడిగెత్త నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో ఉపయోగించుకోవాలి చెన్నాకోలను.
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కళ్ళం హుస్సేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
సైలెన్స్ పెట్టేటప్పుడు కూడా ఇదే పది పెద్దలు పెట్టినట్టు అటు రమ్ము ఇటు రమ్ము పెట్టి వాడికి కొడతా ఉన్నాడు. రన్నింగ్ తీసినప్పుడల్లా. లాస్ట్ చేత ఇచ్చారు అప్పుడు.
ఒక చేతితో ఒక చేతితో హుస్సేన్ రెడ్డి గారు. న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదమూడు జతలు పోటీకి వస్తే డ్రా తీసామండి. తొమ్మిది జతలు ఈ రోజు, మిగిలిన నాలుగు జతలు రేపు ఉదయం. ఒక చేతితో.
అలాగే అలాగే. మళ్ళీ వేసుకుంటే బాగానే ఉండేది, లేకపోతే
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కళ్ళం హుస్సేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దీన్ని ముందు పెడితే అదేం లాగిద్దిరా సామె, దాన్ని ముందు పెట్టాలి కానీ
ఒక చేతితో
దాన్ని ముందు బాబీ అన్న నువ్వు లోపల పక్క పోరు దానికి
ఈ జతతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. తిరిగి వెంటనే లంచ్ బ్రేక్, భోజన విరామం తర్వాత న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన తొమ్మిది జతలకు ఈ రోజు, రేపు ఉదయం నాలుగు జతలు, మొత్తం పదమూడు జతలు.
ముందు పెడితే లాగిద్ది కానీ దీన్ని ముందు పెడుతుంటే లాగిద్దంటారు దాన్ని.
బాబీ అన్న
దీని పక్కన పట్టుకుని దాన్ని కొడుతుంటే అది లాగిద్ది.
గొట్టిపాటి నాగశేష్ బాబా బాబీ నీకు రమ్మను.
పోదాంపా మనం ఆ దగ్గరికి పోదాం.
ఎందుకు?
కానీ పోయి అటు పోదాం అంటావు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగమైన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కల్లం హుస్సేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలు ఉన్నాయి. కంబైన్ జత.
ఏందన్నా
బాబీ కింద పడానా?
వాళ్ళు
అడిగి కింద పడు.
ఇప్పుడు దేంగతావు.
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కల్లం హుస్సేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాన్ని కొడతానికి కేటాయిస్తాను కొట్టినట్టు కొట్టినట్టే ఉంది.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషములు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. నాగమైన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం, కల్లా హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తొలగు వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఐదు నిమిషములు ఉన్నది. ఆహా ఆహా
అదే అది మళ్ళీ ఆగుతాం వద్దు, కత్తి పూజలు అవుతుంది. రెండు తెగితే కొడితే.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నాలుగు నిమిషములు ఉన్నది. నాగమైన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కల్లం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక చేతితో ఒక చేతితో అంటే ఒకసారి ఆరు పళ్ళ వరకు ఒక చెయ్యి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. బాబు ఒక చెయ్యి.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, నూట పదిహేను అడుగుల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా భద్రత పోటీలో ఉన్నాయి.
ఆరు వచ్చిందని కాదు, ఒంగోలు కాదు.
రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆహా! కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా, నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. మీరు అలా చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా అలా చేస్తే అట్లా.
ఎన్నిసార్లు చెప్పాలా? అది ఒక మైండ్ ఉండాలి. పక్కదాలు ఏమనుకుంటారు?
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
వీళ్ళు వేస్తే అడుగు దూరం అయిపోయింది.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ముప్పై సెకండ్లు ఉన్నది. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, కళ్ళం హుసేన్ రెడ్డి గారు నూట పదమూడు తాలూరు వారి జత పోటీలో ఉన్నాయి. ట్రాక్టర్ రావాలండి. వేములపల్లి శరత్ గారు, అదేవిధంగా సతీష్ గారు. సమయము పూర్తయినది.